అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. పెన్షనర్లకు ఇవి రద్దుపై కోర్టు కీలక నిర్ణయం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. 15 ఏళ్ల కమ్యూటేషన్ రికవరీ రూల్స్ పై ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. అసలు ఏం జరిగింది చూస్తే, ఉద్యోగి యొక్క పదవీ విరమణ జరిగిన తర్వాత ఆ తర్వాత ఇచ్చే పెన్షన్ నుంచి కమ్యూటేషన్ భాగాన్ని తప్పనిసరిగా 15 ఏళ్ల పాటు రికవరీ చేయాలన్న నిబంధనను సవాల్ చేస్తూ దాఖలైన కేసులో సుప్రీంకోర్టు ఏపీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఏపీ హైకోర్టు ఈ ఏడాది ఏప్రిల్ 28వ తేదీన ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ బి అప్పారావు అనే రిటైర్డ్ తహసీల్దార్ దాఖలు చేసిన ఎస్ఎల్పిపై శుక్రవారం నాడు విచారణ జరిపిన జస్టిస్ జేకే మహేశ్వర్ గారు అలాగే జస్టిస్ విజయ్ బిష్నోయ్ గారితో కూడినటువంటి ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. పెన్షన్ కమ్యూటేషన్ కింద తనకు చెల్లించినటువంటి 7,55,000 రూపాయల మొత్తాన్ని 8% వార్షిక వడ్డీ కింద కనుక రికవరీ చేస్తే 11 సంవత్సరాల 3 నెలల్లో మొత్తం అంతా తీరిపోయిందని వివరించారు. అయినప్పటికీ కూడా ఏపీ సివిల్ పెన్షన్స్ 1944లోని సెక్షన్ 18 కింద కమ్యూటేషన్ రూల్స్ సెక్షన్ 18 కింద 15 ఏళ్ల పాటు రికవరీ చేయాలన్న నిబంధన పేరుతో మరో 3 ఏళ్ల 7 నెలల పాటు, అంటే ఎక్స్ట్రాగా బాకీ తీరిపోయినా కూడా మరో 3 సంవత్సరాల 7 నెలల పాటు రికవరీ కొనసాగించడం వల్ల తనకు నష్టం జరిగిందని తెలిపారు. ఈ నిబంధన రాజ్యాంగ విరుద్ధం కాబట్టి దాన్ని రద్దు చేయాలని కోరుతూ ఆయన పిటిషన్ దాఖలు చేయడంతో ఇప్పుడు ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణలో కోర్టు ఈ సెక్షన్లో అంశాలను అయితే ఖచ్చితంగా పరిశీలిస్తుందని చెప్తున్నారు. సో ఈ నేసిన కేసు అయితే చాలా మందికి ఉపయోగపడే కేసు. ఎందుకంటే ఇది గనక ఒకరికి తీర్పు వచ్చినా మిగిలిన ఉద్యోగులందరికీ కూడా ఇది ఎంతగానో ఉపయోగపడే అవకాశం ఉంది. సో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.